Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నంలో పలు వైన్ షాపుల్లో దొంగతనాలకు పాల్పడ్డారు దుండగులు. లక్షల విలువైన మద్యాన్ని ఎత్తుకెళ్లారు. మంగల్పల్లి గేట్ సమీపంలో ఉన్న కనకదుర్గ వైన్స్ తో పాటు ఇబ్రహీంపట్నం ప్రధాన రహదారిపై ఉన్న మల్లికార్జున వైన్స్ లో చోరీలకు పాల్పడ్డారు. వైన్ షాప్ రేకులను పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దుండగులు మద్యం బాటిళ్లతో పాటు డబ్బులను అపహరించారు. ఇబ్రహీంపట్నం పోలీసులకు వైన్ షాప్ ఓనర్లు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. క్లూజ్ టీమ్స్ ఆధారంగా వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు.
పెళ్లి వైన్స్, శ్రీ కనకదుర్గ వైన్స్ రాత్రి దొంగలు పడ్డారు. హండ్రెడ్ ఫిఫ్టీ ట్వెల్వ్ లీటర్స్ బాటిల్, ఈ బాటిల్ ఆ బాటిల్ అన్ని కలిసి మొత్తం టోటల్ కూల్ చేస్తే ఎయిటీ టూ థౌసండ్ వస్తుంది. అది ఎవరో దొరకలేరు, అది కూడా తీసుకుపోయారు కెమెరాది. మరి అది ఎవరో అర్థమవుతలేదు. ఇక్కడ క్యాష్ చిల్లర కాయిన్స్ పదులు ఇరవైలు ఉండే, ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ థౌసండ్ దాకా ఉండే, బాగానే ఉండే. ఆల్రెడీ సస్పెండ్.
మొత్తం.
దాదాపు అక్కడ గోడ ఉండే, ఆ గోడ గులగొట్టి గ్రిల్స్ కట్ చేసుకొని వచ్చారు. సరే అని చెప్పి అది ఏం చేసినాము, వాల్ చేసేసినాం దాన్ని డైరెక్ట్. ఇప్పుడు మళ్ళీ ఏం చేసారు, రేకులు కట్ చేసారు మొత్తం డైరెక్ట్. సెక్యూరిటీ ఉండు, సెక్యూరిటీని మరి జాబ్ పెట్టిరా మరి ఏం చేసారో తెలియదు మనకు. సెక్యూరిటీ అడిగితే సపోర్ట్ చేసలేడు. మరి అది వాల్ కట్ చేసుకొని కిందికి వచ్చి మొత్తం మీద మొత్తం వాటర్ బాటిల్ అన్ని ఏమంటారు మందు బాటిల్ అన్ని తీసుకొని పోయి క్యాష్ దొరకక వాడు ఎంత దొరుకుతా అంత టైం అవుతుందని చెప్పి వెళ్ళిపోయింది వాడు తీసుకొని మొత్తం వాడు కట్ చేసిండు సార్.